శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, మీ అందరూ తెలియజేయండి. అదేవిధంగా నా సోదరుడు నిజామాబాద్ జిల్లాలో ఏమంటారంటే బాజిరెడ్డి గోవర్ధన్, గణేష్ గుప్తా ఇద్దరు రామలక్ష్మణులు అంటారు. రాముడు ఎట్లా, లక్ష్మణుడు ఎట్లా, అవునా కదా? అదేవిధంగా మా పార్టీ అధ్యక్షుడు, నగర అధ్యక్షుడు శిల్పరాజు గారు సోదరుడు, అదేవిధంగా BRS పార్టీ నాయకులు, సీనియర్ నాయకులు సుజిత్ సింగ్ ఠాకూర్ గారు, సూదం రవిచందర్ గారు. అమ్మ కొంచెం లొల్లిపెట్టకండి, నేను మంచిగా మాట్లాడితే వినండి మీరు, ఓకే? తర్వాత సీనియర్ నాయకులు సత్యప్రకాష్ గారు, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, నగర కమిటీ, డివిజన్ కమిటీ అధ్యక్షులు, మా ప్రెస్ సోదరులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తున్నాను. ఒకటి ఆలోచించాలి మీరు. ఇప్పుడు ఒక డివిజన్ ఉంటుంది మున్సిపాలిటీ. అమ్మ నిలబెట్టకండి, మీ సపోర్ట్ ఎక్కడైతే కొంచెం సైలెన్స్ ఉండండి, సైలెన్స్ ప్లీజ్.
అమ్మ జర సైలెన్స్ ఉండాలి దయచేసి. పెద్దలు మాట్లాడుతున్నప్పుడు మధ్యలో మాట్లాడు దయచేసి.
కొంచెం వినండి, వినండి. ఇప్పుడు అమ్మ డివిజన్ ఉంటుంది, కార్పొరేషన్ డివిజన్ ఉంటుంది. డివిజన్కు ఎన్ని వేల ఓట్లు ఉంటాయి? 5,000 ఓట్లు ఉంటాయి డివిజన్లో. మీకు ఒక కార్పొరేషన్ డివిజన్ ఒకటి ఉంటుంది. ఒక కార్పొరేటర్ ఎలక్షన్ వస్తుంది. కార్పొరేటర్ ఎలక్షన్ వచ్చినప్పుడు మీ కార్పొరేషన్ పరిధిలో ఉన్న డివిజన్లో మీ తరఫున కొట్లాడడానికి ఒక కార్పొరేటర్ను ఎన్నుకుంటారు మీరు, అవునా కదా? మీ తరఫున మోర్లు కానీ, కరెంటు కానీ, నల్లాలు కానీ రావాలన్నప్పుడు ఒక కార్పొరేటర్ను ఎన్నుకుంటారు మీరు. అట్లనే శాసనసభ కూడా ఎలక్షన్ జరుగుతాయి. మా గణేష్ గుప్తా గారు నాకు రెండు సార్లు నేను తీసుకొచ్చింది. రాష్ట్ర అసెంబ్లీకి మన నిజామాబాద్ టౌన్ నుంచి మీ సమస్యలు చెప్పడానికి ప్రభుత్వానికి ఒక ఎమ్మెల్యే ఎన్నుకుంటారు మీరు, అవునా కదా? ఎమ్మెల్యేని ఎన్నుకున్నా, కార్పొరేటర్ ఎన్నుకున్నా, ఎన్నుకోబడే కార్పొరేటర్ రోజు పొద్దున్న మీ డివిజన్ తిరుగుతాడు. అక్కడ నీళ్ళు వస్తున్నాయా, లైట్లు వస్తున్నాయా, మోర్లు మంచిగా ఉన్నాయా, ఇవన్నీ అడుగుతూ ఉంటాడు కార్పొరేటర్. ఎమ్మెల్యే ఏం చేస్తాడు? నిజామాబాద్ పట్టణానికి ఏం కావాలి, నిజామాబాద్ పట్టణానికి రోడ్లు కావాలా, డివైడర్లు కావాలా, సెంట్రల్ లైటింగ్ కావాలా, మోర్లు కావాలా, మనుషులు చనిపోతే కాలబెట్టడానికి గ్రేవ్ యార్డ్ కావాలా, శ్మశాన వాటికి కావాలా, త్రాగడానికి మంచినీళ్ళు కావాలా, ఇవన్నీ చూస్తాడు ఎమ్మెల్యే, అవునా కదా? అవునా కదమ్మా? అయితే రెండు జిల్లాలు, జగిత్యాల జిల్లా, నిజామాబాద్ జిల్లా, అంటే 7 నియోజకవర్గాలకు ఒక పార్లమెంటు మెంబర్ ఉంటాడు. ఈ 7 నియోజకవర్గాలకు ఈ యూనిట్కి ఏమేం కావాలా, ఏమైనా ఫ్యాక్టరీలు కావాలా, పసుపు బోర్డు కావాలా, ఫ్యాక్టరీలు కావాలా, షుగర్ ఫ్యాక్టరీ కావాలా, ఆ స్థాయిలో తేవడానికి ఒక పార్లమెంట్ మెంబర్లు ఎన్నుకుంటారు. ఇంతకుముందు ఎవరుండే?
కవిత ఉండే, కవిత ఉండే, అవునా కదా? కవిత కూడా బాగా పనిచేసినారు, తిరిగింది బాగా, మీ మధ్యలో ఉంది, మీ దగ్గరకు వచ్చింది, మీ కష్టాలు చూసిందామె, అవన్నీ చూసింది. మరి నిన్న మొన్న ఉన్నటువంటి వ్యక్తి ధర్మపురి అరవింద్ అనే వ్యక్తి, డి శ్రీనివాస్ కొడుకు, ఆయన కూడా ఈ 7 నియోజకవర్గాలకు మీరందరూ కలిసి పువ్వు గుర్తు కోటేసి గెలిపించారు. అవునా? పార్లమెంట్ పువ్వు గుర్తు కోటేసి గెలిపిస్తే 5 ఏళ్లల్లా మీ ఎమ్మెల్యేలకు తిరిగిండా, మీ మధ్యలో మీ కార్పొరేటర్లకు తిరిగిండా, మీ మన మేయర్లకు తిరిగిండా? 5 ఏళ్ళకి తోటి ఇప్పించిందంటే పత్తకు లేకుండా పోయాడు. పత్తకు కనీసం కళ్ళకు కానిస్తలేడు. ఎందుకు కానిస్తలేడు? దేవుడి పిల్లలు ఓట్లు ఇస్తారు నాకు, నేను ఎవరు జరుపుకోను, ఎవరికి మసన కొట్టను నేను అనే రీతిలో వ్యవహారం చేశాడు. నేనేమంటున్నా అంటే, ప్రజలు మీ 7 నియోజకవర్గాల నుంచి ఒక ప్రతినిధిని ఎంపీ గెలిపించి పంపిస్తే ఈ 7 స్థానాలకు ఏం కావాలో, ఏం అవసరం పడితే తిరగాలి, మిమ్మల్ని అడగాలి. చాలామంది యువకులు మన ప్రాంతం నుంచి దుబాయ్ పోయిండ్రు, కువైట్ పోయిండ్రు, మస్కట్ పోయిండ్రు, సౌదీ పోయిండ్రు. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ కష్టాలు ఆదుకుంటున్నారా అనే మాట ఎప్పుడన్నా అడిగిందా మిమ్మల్ని? టీవీలో అనొచ్చు తప్ప, వాణి దిక్కు తప్ప ఎప్పుడన్నా మధ్యలో తిరిగినా మనకు వచ్చిందా? వచ్చిందా? వస్తే చేతిలో ఉంటుంది. మీరు ధర్మపురి అరవింద్ అనే వ్యక్తి నిజామాబాద్ టౌన్లో మీ దగ్గరికి వచ్చిందా ఎప్పుడన్నా? మీ మధ్యలో వచ్చిందా? వస్తే చేతులు ఉంటుంది, వస్తే ఉంటుంది, రాకపోతే చేతులు ఉంటుంది, రాకపోతే చేతులు ఉంటుంది. ధర్మపురి అరవింద్ వచ్చిందా, ఎంపీ వచ్చిందా ఎప్పుడన్నా మీ మధ్యలకు? మరి రాకుండా చేతులు ఉంటుంది. మరి వచ్చిందా? ఇట్లా గిట్ల వచ్చిందా రాలేదా? మరి రానుడికి ఇంకేలా ఓటు మళ్ళా మళ్ళా చేయకూడదు. మనం ఓట్లేసి గెలిచిన వ్యక్తి 5 ఏళ్ళు మీ దగ్గర రాకుండా ఉండి మళ్ళీ ఎందుకు అనుకుంటారు మీరు? ఇప్పుడు నేనున్నా కేసీఆర్ గారు ఎంపీ టికెట్ నాకు ఇచ్చి BRS పార్టీ ద్వారా మీ మధ్య పంపించిండు. నేను చుట్టూ పనులు చేసి మీకు తెలిసి మీ చుట్టాలు ఉంటారు, మీకు గుండాలు ఉంటారు, ఖానాపూర్లు ఉంటారు, కాలూరులో ఉంటారు, అదేవిధంగా ఇటు పక్క బోర్గంలో ఉంటారు, ముబారక్ నగర్ ఉంటారు, బొప్పన్పల్లిలో ఉంటారు, మోపాల్లో ఉంటారు. మీ చుట్టాలు అడుగుండి గోవాని మనం చేసినారు. బాజిరెడ్డి గోవర్ధన్ ఎన్నుకున్న ఎమ్మెల్యేగా ఆర్టీసీ చైర్మన్ చేసిన ముఖ్యమంత్రి గారు. మరి ఆయన మీ మధ్యలో ఉన్నా లేదా అని అడగాలి మీరు. ఒకవేళ ఉంటేనే నాకు ఏం ఓట్లు, నాకు ప్రమోషన్ ఇచ్చిన కేసీఆర్ గారు బాగా పనిచేసి బాజిరెడ్డి గోవర్ధన్ ఈ పార్లమెంట్కి నేను పెడితే బాగుంటుంది అనే ఉద్దేశం నన్ను పెట్టిండు. నా మీద పోటీ ఎవరు? ఎప్పుడు ప్రజల మధ్య రాని వ్యక్తి నా మీద పోటీ.
ఎప్పుడు కూడా మీ దగ్గరికి వచ్చి అక్క ఏమైనా పని ఉందా? రెండో విషయం చెప్తున్నా, చాలా మంది బీడీ కార్మికులు ఇక్కడ ఉన్నారమ్మా. బీడీలు తెచ్చుకోండి, బీడీలు తెచ్చుకుని చేతులు ఇవ్వటండి, బీడీలు తెచ్చుకొని చేతులు ఇవ్వటాలా? దయచేసి చెప్తున్నా అందరికీ, మీకు ఎవరు ఇచ్చిన పెన్షన్, ఎవరు ఇప్పించాడు పెన్షన్ 2000? కవితక్క, కేసీఆర్, అవునా కదా? మనంతా 10 ఏళ్ళ కింద కాంగ్రెస్ పార్టీ ఉండే ఇచ్చేదా మీకు పెన్షన్? మీరు కష్టపడి నెల రోజులు బీడీలు చేస్తే రోగాలు వచ్చి, రొస్టులు వచ్చి, టీబీ వచ్చి నెలకు 1000 రూపాయలు సంపాదిస్తుంటారు. ఇలా కేసీఆర్ దయ వల్ల, కవితక్క దయ వల్ల 2000 మీకు పెన్షన్ వస్తుంది, అదనంగా 1000 రూపాయలు వస్తుంది, 3000 కమాయిస్తారు. మరి ఎందుకు మనం మోసపోయింది? ఎందుకు మోసపోయిందంటే కేసీఆర్ బాగానే చేసిండు, మాకు పెన్షన్ ఇచ్చిండు 2000, మాకు నెలకు 3000 వస్తున్నాయి. ఈ రేవంత్ రెడ్డి అనే లఫంగా ఒక జూటా కోరు, అబద్ధాల కోరు మాకు చెప్పింది ఏంటంటే 2000 బదులు 3000 4000 ఇస్తాను. అవునా అమ్మా? కళ్యాణం చెక్కులు ఇచ్చిండు మీకు గణేష్ గుప్తా, తిరుక్కుంటా ఇచ్చిండు, మంచి చీర పెట్టిండు మా అవ్వకు, బ్యాగ్ ఇచ్చిండు. వాళ్ళు ఏమన్నారు? నేను తులం బంగారం కూడా ఇస్తాను. ఇచ్చిన బంగారం 4 నెలల నుంచి తులం బంగారం వచ్చిందమ్మా? వచ్చిందా? వస్తే ఆలోకేషన్ లేకపోతే నాకేది? అవునా కదా? వస్తే ఇస్తే వాళ్ళకేంది, లేదనుకో నాకేంది? నేనేమంటున్నా అంటే ప్రజలను మోసం చేసి అధికారం కూర్చోబెట్టి ఈ 5 ఏళ్ళ నుంచి ఏం చేస్తున్నారు? మళ్ళీ అదే కేసీఆర్ ఇచ్చిన పైసలు డబ్బులు తప్ప అదనంగా రూపాయి ఇచ్చే సందర్భం లేదు. అదే కేసీఆర్ స్కీమ్లో నడుస్తున్నాయి, వేరే స్కీమ్ నడుస్తలే మనకు. కాబట్టి ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే మీకు, ఎవరైతే అబద్ధాలు చెప్పి గెలిచిండో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, వాళ్ళ తరపు నుంచి కూడా ఒక క్యాండిడేట్ నాలుగు పెట్టిండు కాంగ్రెస్ పార్టీ తరఫున. ఎవరు? జీవన్ రెడ్డి. జీవన్ రెడ్డి కూడా జగిత్యాల మనిషి, జగిత్యాలకి వెళ్ళొస్తున్నారు. ఇక్కడ ఉన్నోడే దిక్కులేడు అంటే అక్కడికి వెళ్ళొస్తాడు. ఇక్కడ ఉన్నోడే మన కళ్ళ కాలేదు, జగిత్యాల నుంచి మనకు అవసరము. మరి నేను ఇక్కడ ఉండే వ్యక్తి, నిజాం పట్టణంలో ఉండే వ్యక్తి. నేను ఎప్పుడంటే గోవా అంటే చేస్తాను. కష్టం ఉంటే ఆదుకుంటా నేను. గరీబ్ అని వస్తే ఫస్ట్ అడుగుతాను, అమ్మ ఏం కావాలని అడుగుతాను, ఏం పని వచ్చింది అడుగుతాను. అర్థమైందా మీకు? ప్రజల మధ్యలో ఉండే వ్యక్తి నేను. ఆర్మూర్ ఎమ్మెల్యే గెలిచాను నేను, బాన్సువాడ ఎమ్మెల్యే గెలిచి నేను, నిజామాబాద్ రూరల్ గెలిచి నేను. గెలిచిండనే ఉద్దేశంతో నాకు టికెట్ ఇచ్చిండు కేసీఆర్ గారు. మీకు లోకల్లో ఉండి మీ తమ్ముడు లాంటి వాడిని, మీ అన్న లాంటి వాడిని, మీ బిడ్డ లాంటి వాడిని నేను కావాలా, ప్రజల ఓట్లతోటి 5 ఏళ్ళు టైం పాస్ చేసి మంది తిట్టుడు కావాలా, అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, ఆ పార్టీ నాయకుడు కావాలా. ఈ ముగ్గురు మనం విన్నాం. ఎవరు మంచోళ్ళు వాళ్ళకి నేను దయచేసి చెప్తుంది, ఎవరు మంచోళ్ళు, ఎవరు ప్రజలకు అందుబాటులో ఉంటారు వాళ్ళకే మీరు. వాళ్ళు నేను ఏమంటున్నా అంటే, కొంతమంది అంటారు ఏ మనం మోడీ ముఖం చూడాలి పోయి అంటాడు. ఇప్పుడు రిప్రజెంటేటివ్ ఎందుకుంటాడు? జిల్లాకు ఒక నాయకుడు ఉండాలి, పార్లమెంట్ మాట్లాడాలి. మోడీ ఉంటే ఏం చేస్తాడు? మోడీ ఉంటే ఢిల్లీలో ఉంటాడు. మన పని పడితే ఈడే దిక్కులేడు. మరి పని పడితే మోడీని అడుగుతాం, మనం మోడీ కొట్టేసి అడుగుతామా? దొరుకుతాడా మనిషి? ఇక్కడ ఈ జిల్లాకి వెళ్ళి ఒక మనిషిని పెడతాం పార్లమెంటుకు. ఈ మనిషి ఈ ప్రాంతంలో ప్రజల యొక్క కష్టాలేంటి, నష్టాలేంటి, యువకులకు ఎవరు ఉపయోగం కావాలా, ఏం చేస్తే బాగుపడుతుందో తెలిసినోడు ఈ ప్రాంతంకి వెళ్ళి ఢిల్లీ పంపిస్తాం మనం. ఈ ప్రాంతం ఢిల్లీ పంపిస్తే వాడు మాట్లాడుతాం మన తరపు నుంచి. మరి అట్లా కాదు భయ్, మన మోడీకి ఏం చేస్తాం? మోడీ ఏమంటాం 5 ఏళ్ళ కింద నన్ను గెలిపిస్తే 2 కోట్ల మంది పిల్లలకు ఉద్యోగాలు ఇస్తాడు. ఇచ్చిండా? ఉద్యోగాలు వచ్చినా? మళ్ళీ ఏమన్నాడు? నల్లధనం బాగుంది, మొత్తం తీస్తా, ఇంటికి 15 లక్షలు ఇస్తాడు. ఇచ్చిండా? పెద్ద చూటా కూడా ఆయన అయితే, చిన్న చూట కూడా వీడు, నడిపి చూట కూడా ఏమో రేవంత్ రెడ్డి. మేము ఏ చూటా పని చేయలేము. మేము కేసీఆర్ ఏం చెప్తే చేసాం. మేము కేసీఆర్ మాత్రమే గొడ్డు చాకరీ చేసి మాత్రమే ప్రజల్లో ఉండాలా, మీరు ప్రజలకు కావాల్సింది చేయాలా, మీరు ప్రజలకు అందుబాటులో ఉండాలని చెప్పింది తప్ప ప్రజలకు దూరంగా ఉండకండి, పారిపోండి అని చెప్పడం. ఇవాళ కేసీఆర్ గారు ఓడిపోయిన తర్వాత మనకేమైంది? మార్పు వచ్చిందా? కరెంట్ వస్తుందా మీకు? కేసీఆర్ అప్పుడు వచ్చిన వచ్చిందా? వస్తుందా అమ్మా? కేసీఆర్ అప్పుడు వచ్చినట్టు వస్తుందా ఇప్పుడు? పోతుంది వస్తుంది, పోతుంది వస్తుంది. కొన్ని కరెంట్ ఫ్రీ ఇచ్చినా? ఇచ్చినా? సిలిండర్లు ఇచ్చినా? మరి ఇట్లా మోసం చేసే మనుషులకు తగిన గుణపాఠం చెప్పాలా? ఎట్లా చెప్పాలంటే సమయం మనకు వచ్చింది. వచ్చే నెల 13వ తేదీ నాడు పార్లమెంట్ ఎలక్షన్ ఉన్నది. పార్లమెంట్ ఎలక్షన్లో ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పాలంటే వాళ్ళ ఓట్లు వేయకుండా BRS పార్టీకి కేసీఆర్కి వేస్తే వాళ్ళకి సిగ్గు శరం అన్నీ వస్తారు, భయం వస్తుంది, వాళ్ళకు భయం వస్తుంది. ప్రజలు మాకు దూరం అయిపోయారు, ఇంకా లాభం లేదు అని సగమైన చేయాలనుకుంటారు. లేదు మా ప్రభుత్వం ఉంది, నేను మాకే కాంగ్రెస్ ఉన్నాను అనుకో, ఆ ఓట్లు అట్టేసింది అనుకో, వాళ్ళు ఏమనుకుంటారు, మేమే ఇద్దరు రెండు పార్టీలు, బీజేపీ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజలకు మోసం చేసిన పార్టీలు. కేసీఆర్ మోసం చేయలే, మిమ్మల్ని ఆదుకున్నాడు, తెలంగాణ తెచ్చిండాడు. తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజలందరినీ కూడా కన్నబిడ్డలా చూసుకున్నాను. తెలంగాణ ప్రజలు నా కుటుంబ సభ్యులు, వాళ్ళకి ఏం కావాలో చేయాలనుకున్నాను. కానీ దురాశతోటి మనం మోసపోయి కాంగ్రెస్ పార్టీ గెలిపించి కేసీఆర్ ఓడగొట్టాం కాబట్టి ఇది మనం అనుభవిస్తున్నాం. రాను రాను మీకు చెప్తున్నా, రాను రాను తాడానికి నీళ్ళుండే మనం త్రాగడానికి నీళ్ళు అని చెప్తున్నా మీకు, ఎవరు దొరకడు మీకు. ఇవాళ తండ్రిలా కాపాడు మిమ్మల్ని కేసీఆర్ గారు. నేను ఒకటే మనం చేస్తున్నా మీకు, నా కోటేసి గెలిపిస్తే కేసీఆర్ చేసినట్టే, నా కోటేసి గెలిపిస్తే నేను కొట్లాడతా. నాతో పాటు సురేష్ రెడ్డి గారు ఎంపీ, రాజ్యసభ సభ్యులు మా జిల్లాకి వెళ్ళి వారు, నేను, ఆయన ఎంపీ, నేను కూడా ఎంపీని, నేను ఆయన, ఇంకా నా ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, మా మాజీ శాసనసభ్యులు ఉన్నారు ఇక్కడ. అందరం కలిసి అసెంబ్లీ పోతాం బిడ్డ, ఇది చేస్తావా లేదా అందరం మేము సిలిండర్లు ఇస్తావా లేదా, కరెంట్ ఫ్రీ ఇస్తావా లేదా, తులం బంగారం ఇస్తావా లేదా, రైతు బంధు ఇస్తావా లేదా, గట్టిగా గల్లా పట్టి అడిగేది మేము మాత్రమే. మా భయం కన్నా సగం చేస్తారు వాడు. వాడు దయచేసి చెప్తాను మీ అందరికీ కూడా, మా అవ్వలకు మా అక్కలకు, మోసపోవద్దు. ఎలక్షన్ డబ్బులు ఇస్తే వస్తారు మీకు, తీసుకోండి. కానీ మనకి ఎవరు అన్నం పెట్టినో వాళ్ళకి మాత్రమే పోయాలి డబ్బులు. అర్థమైందా అమ్మా? ఎవరు మనకు అన్నం పెట్టిండ్రు, ఎవరు మనల్ని కన్న బిడ్డలా చూసుకున్నాడు, ఆ వాళ్ళకి ఓటేస్తే మీరు మంచిగా సుఖంగా సంతోషంగా ఉంటారు. మీరు దయచేసి చెప్తున్నా, నేను మీ బిడ్డను, మీ వ్యక్తిని, ఎక్కడో లేని ఇక్కడ ఉన్నాను, ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుతా. మీరు అవసరం ఉంటే కానీ గణేష్ ముత్యాలు చెప్పండి, ఆయన నాకు చెప్తాడు, నేను చేస్తా. కాబట్టి మనకు తప్పకుండా వచ్చి 13వ తేదీన జరిగే ఎలక్షన్లో కారు గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ. చేతులు చేతులు.